కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. క్షమ. రచన ముప్పాళ్ళ రంగనాయకమ్మ. దూరం నుంచే వినిపించింది చిరంజీవి ఏడుపు. చదువుతున్న పేపర్ వదిలేసి గబగబా గదిలోంచి బయటికొచ్చాడు వెంకట్రావు. తండ్రిని చూసిన చిరంజీవి బావురుమంటూ కాళ్ళకి చుట్టుకుపోయాడు. దడదడలాడుతున్న గుండెలతో కొడుకుని లేవదీస్తూ, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఛా, అలా ఏడవవచ్చునా అంటూ వీపు నిమురుతూ బుజ్జగించాడు తండ్రి. చిరంజీవి చెప్పలేక చెప్పలేక వెక్కిళ్ల మధ్య నన్ను కుంటి కుంటి అంటూ వెక్కిరిస్తున్నారు వాళ్ళంతా అంటూ వీధిలో గోలగా ఆడుకుంటున్న పిల్లలకేసి చూపించాడు. ఒక్క క్షణం వెంకట్రావు మాట్లాడలేకపోయాడు. సీతని నా జట్టు ఉండవద్దని వాళ్ళన్నయ్య తీసుకెళ్ళిపోయాడు నాన్న, ఏడుస్తూనే అన్నాడు చిరంజీవి. బాబు అంటూ వెంకట్రావు కొడుకుని గాఢంగా హత్తుకున్నాడు. చిరంజీవి కొంచెం తేరుకుని తండ్రి మొహంలోకి అమాయకంగా చూశాడు. తండ్రి దగ్గర ఏమంతా చనువులేని చిరంజీవి కుంటివాడయ్యాకే అంత చేరువయ్యాడు. తండ్రి మొహంలోకి తదేకంగా చూస్తూ అడిగాడు, నాన్నా, నేను నిజంగా కుంటివాడినేనా నాన్నా? ఆ అమాయకత్వాన్ని భరించలేకపోయాడు వెంకట్రావు. చిరంజీవి అన్నాడు బాధగా. అతని కంఠం గద్గదికమైంది. నువ్వు కుంటివాడివి కాదు నాన్నా, మరి నా కాలు చెయ్యి వంకరగా ఇలా అయిపోయాయేం? లేదమ్మా, పర్వాలేదు, మళ్ళా మామూలుగానే అయిపోతాయి. ఎప్పుడు నాన్నా? నిజంగానా? చిరంజీవి ముఖం ఒక ఆశాజ్యోతి అయింది. నేను గోపి వాళ్ళలాగా బాగా పరిగెత్తలేకపోతున్నాను నాన్నా. అంతలోనే ఆ ముఖం నిండా నిరాశ అలుముకుంది. లేదమ్మా, నిన్నింకా పెద్ద డాక్టర్ గారికి చూపిస్తానుగా, నీ కాలు చెయ్యి పూర్తిగా బాగైపోతాయి. అప్పుడెందుకు పరిగెత్తలేవు? గోపి కన్నా బాగా పరిగెత్తుతావు నువ్వు. ఆ రాము కన్నా, వేణు కన్నా, ఛీ, వేణు అస్సలు పరిగెత్తడు నాన్న. పోనీ అందరికన్నా నువ్వే బాగా పరిగెత్తుతావు రాము కన్నా. మరి నా కొత్త జోళ్ళు కూడా వేసుకుంటాను కదూ? ఆ ఎందుకు వేసుకో, ఇంకా చాలా కొత్త రకాల జోళ్ళు కొంటాను, అవన్నీ తొడుక్కుంటావు. నేను సైకిల్ తొక్కలేనా నాన్న? సావిత్రి అంటుంది. ఉత్తది, అలాంటి మాటలు నువ్వు నమ్మనే వద్దు. నువ్వు సైకిల్ తొక్కుతావు, నీ బుల్లి కారు నువ్వు స్వయంగా నడుపుకుంటావు. కారెక్కడిది నాన్న? నాకు లేదుగా. కొనుక్కుంటావు నాన్న, పెద్దవాడివవుతావు, పెద్ద చదువు చదువుకుంటావు, పెద్ద ఉద్యోగం వస్తుంది, అప్పుడు చక్కటి బుల్లి కారు కొనుక్కుంటావు. నాకు పెద్ద కారే కావాలి నాన్న. పోనీ అలాగే పెద్ద కారే కొనుక్కుంటావు.
చిరంజీవి తృప్తి కలిగినట్టే అనిపించింది వెంకట్రావుకి. అయినా ఆ తృప్తిలో కొంత వెల్తీ ఉండిపోయింది. నాన్న అన్నాడు మళ్ళా. ఏంటమ్మా అంటూ ఆప్యాయంగా అడిగాడు వెంకట్రావు. అప్పుడు నాకు పెద్ద జ్వరం వచ్చింది కదూ, వెధవ జ్వరం అప్పుడే పోయిందిగా, అప్పుడే కదూ నా కాలు ఇలా అయిపోయింది. అవునమ్మా. జ్వరం వస్తే కాళ్ళు చేతులు ఇలా వంకరగా అయిపోతాయా నాన్న? దానికి కూడా అవునమ్మా అనలేకపోయాడు వెంకట్రావు. చెప్పవేం నాన్నా, నా కాలు చెయ్యి ఎందుకు ఇలా అయిపోయాయి అంటే ఆయన భరించరాని ఆవేదనతో కొడుకును గట్టిగా గుండెలకు అదుముకున్నాడు వెంకట్రావు. వెచ్చటి కన్నీటి బొట్లు బుగ్గల మీద పడితే తెల్లబోతూ అడిగాడు చిరంజీవి. ఏడుస్తున్నావేం నాన్నా? గబగబా కళ్ళు ఒత్తుకుని లక్ష్మి అంటూ వంటింటికేసి నడిచాడు వెంకట్రావు. లక్ష్మి ఎదురు వచ్చింది. అదేం వాణ్ణెత్తుకున్నారు అంది. దింపి కాసేపు బాబుని నీ దగ్గర కూర్చోపెట్టుకో లక్ష్మి, ఎండ తగ్గాక బయటికి తీసుకెళ్తాను, ఆడుకుంటానని వెళ్ళాడుగా, పిల్లలంతా వీధిలో ఆడుకుంటున్నారు కూడాను అంటూ లక్ష్మి కొడుకును అందుకుని దగ్గర కూర్చోబెట్టుకుంది. ఏమాడుకుంటాడు లెద్దు, వాళ్ళంతా ఏమేమో అంటారు అన్నాడు వెంకట్రావు. అదేం చాదస్తం, వాళ్ళేమంటారు, ఏమిరా వాళ్ళేమన్నారు నిన్ను? వెంకట్రావు విసుక్కున్నాడు. అదిగో అవన్నీ వాణ్ణడక్కు, మళ్ళీ ఏడుస్తూ కూర్చుంటాడు, కాసేపు నీ దగ్గర కూర్చోబెట్టుకో అంటూ గబగబా గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు. పేపర్ తీసుకున్నాడు. బొత్తిగా చదవలేకపోయాడు. మనసంతా వికలమైపోయింది. ఆరోగ్యంగా అందంగా ఉండే రెండు కాళ్లతో లేడికన్నా వేగంగా పరిగెత్తగలిగే చిరంజీవి కుంటివాడయ్యాడు.
భగవంతుడు వాణ్ణి చక్కటి అవయవాలు ఇచ్చి ఏ లోటు లేకుండానే పుట్టించాడు. కానీ కానీ వాడు అవిటివాడైపోయాడు. నేను జోళ్ళు వేసుకుంటానా నాన్నా? గోపికన్నా బాగా పరిగెత్తుతాను కదు నాన్నా? నేను పెద్దవాణ్ణయ్యాక సైకిల్ తొక్కలేనా నాన్నా? ఇంత సహజమైన కోరికలు చిరంజీవికెంత అసంభవమైపోయాయి. చిరంజీవి మాటలు వెంకట్రావు గుండెల్లో ప్రతిధ్వనిస్తుంటే వెంకట్రావు కళ్ళు రెండూ మూసుకుని వెనక్కి వాలిపోయాడు. ఏం చెప్తాడీ నాన్న? ఏం చెప్పగలడు తను? ఎన్నిసార్లు కళ్ల ముందు కదలాడే గతం మరోసారి తిరుగాడింది. ఆ రోజు సుమారు 20 రోజుల కిందట వెంకట్రావు అకారణంగా ఆఫీసర్ కోపానికి గురై హెచ్చరికలు చేయించుకుని అభిమానంతో ఉడుకుతూ ఇంటి ముఖం పట్టాడు. 10 అడుగులు నడిచేసరికి వెంకట్రావు గారు అన్న పిలుపైతే వినపడింది గాని వెంకట్రామయ్య ముందుకే నడిచాడు. ఎంతమంది వెంకట్రావులు లేరు గనక అనుకుంటూ. బాబు వెంకట్రావు గారు మిమ్మల్నేనండి అంటూ ఆ పిలుపు వెంకట్రావునే వెన్నాడింది.
విసురుగా పోతున్న వెంకట్రావు చిరాగ్గా వెనక్కి తిరిగి చూశాడు. రాని నవ్వు తెచ్చుకుంటూ మాస్టారు నన్నుగాని పిలిచారా అన్నాడు. ఏమిటండి? అవును బాబు, కాస్త ఖాళీ చూసుకుని మీ ఇంటికే నేను రావాలనుకున్నాను అన్నారు మాస్టారు దగ్గరికి వస్తూ. ఏమిటి మాస్టారు, నాతో ఏమైనా అవసరం ఉందంటారా? వినయంగానే అడిగాడు వెంకట్రావు. ఆహా, మరేమీ అవసరం కాదు బాబు, చిరంజీవి మాట చెబుదామని. చిరంజీవి మాట అంటే మా చిరంజీవే కదండి? వాడే బాబు, కాస్త మీరు కూడా ఇంటి దగ్గర శ్రద్ధ చేస్తూ ఉండాలి. ఏమైంది మాస్టారు, వాడేమైనా చేశాడంటారా? అబ్బే, ఏమో చేశాడని కాదు, బొత్తిగా వంటబట్టి చదవడం లేదు. ఎంతసేపు అల్లరి, పక్క పిల్లలతో పేచీలు, బెత్తానికి కూడా లొంగకుండా తయారవుతున్నాడు బాబు. అప్పుడప్పుడు నన్ను కూడా ఆటలు పట్టిస్తుంటే ఆహా, నాకేమో చిన్నతనమని కాదు, పిల్లవాడు బొత్తిగా ఆకతాయి వెదవవుతుంటే. మాస్టారి మాటలకి అడ్డు తగిలాడు వెంకట్రావు. సరే మాస్టారు, నేను చూస్తాను అన్నాడు దృఢంగా. వాడి తల్లితో కూడా కాస్త శ్రద్ధ చేయమని చెప్పు బాబు. అలాగే అనేసి ముందుకు నడిచాడు వెంకట్రావు. కొడుకు మీద వెంకట్రావుకి చాలా కోపం వచ్చింది. మాస్టారు అంత గోల పెడుతూ చెప్పారంటే వాడు చాలా అల్లరి నేర్చాడనమాటే. లేకపోతే మాస్టారెందుకు లేని విషయాలు కల్పించి చెప్తారు? ఇంటికి వస్తూనే అడిగాడు వెంకట్రావు. లక్ష్మి, చిరంజీవి ఇంట్లో ఉన్నాడా? ఇలాంటి సమయంలో వాడు ఇంట్లో ఉండటం కూడానా? ఏం వాడి కబురెందుకు అంటూ వచ్చింది లక్ష్మి. దారిలో కనపడి వాళ్ళ మాస్టర్ ఏం చెప్పారో తెలుసా? వీడు బొత్తిగా చదువు సంధ్యలు లేకుండా వెధవలా తయారవుతున్నాడట. కొట్టినా భయపడటం లేదట. పైగా మాస్టారికే పంగనామాలు మధ్యలోనే అంది లక్ష్మి. ఆ కబురు నేను మాత్రం ఎన్నిసార్లు చెప్పలేదు మీకు. 7 ఏళ్ల వెధవ ఎంత చక్కగా చదువుకోవాలి. నా మాట వింటాడా ఏమన్నానా? ఎంతైనా మగపిల్లలకి తండ్రి భయం, ఆడపిల్లలకి తల్లి భయం ఉండాలి. అప్పుడే బాగుపడతారు వాళ్ళు. వాడే చదువుతున్నాడో ఎలా చదువుతున్నాడో ఏనాడైనా పట్టించుకున్న పాపాన పోయారు అంది ఎత్తి పొడుపుగా. సరే, జరిగిందానికెందుకు, వాణ్ణిలా పిలువు. తలుచుకున్నప్పుడే తాత పెళ్లిలా ఉంది. పోనీ కాసేపు ఆడుకోనివ్వండి. ఆటలేదు గీటలేదు, ముందు వాణ్ణి ఇలా పిలువు. లక్ష్మి వీధి గుమ్మం కేసి నడిచింది. గోలగోలగా ఆడుకుంటున్న పిల్లల మధ్య కొడుకుని వెతుకుతూ నిలబడింది. వెంకట్రావు బట్టలు మార్చుకుని కాళ్ళు కడుక్కొని వచ్చి కూర్చున్నాడు. తల్లి సైగతో పరిగెట్టుకుంటూ వచ్చిన చిరంజీవి పక్కపక్క నవ్వుతూ, అమ్మా అమ్మా, నేను జోరుగా పరిగెడుతుంటే నన్ను పట్టుకోలేక సీత బోర్ల పడిందే, భలే పడిందే అంటూ పగలబడి నవ్వాడు. ఒరే ఇలారా దాదాపు గర్జించాడు వెంకట్రావు. వెధవ నవ్వు ఆపి నీ పలక బలపం పుస్తకాలు అవి తెచ్చుకో తెల్లబోయాడు చిరంజీవి. ఏంరా అలా నుంచున్నావు? అర్థం కావటంలే. తమరు చాలా గొప్పగా చదువు వెలగబెడుతున్నారని మీ పంతులు గారు చెప్పారులే. మీ పాండిత్యం చూచి సంతోషిద్దామని మళ్ళీ కదలవేం అంటూ హూంకరించాడు. చిరంజీవి భయంగా చూశాడు తల్లికేసి. లక్ష్మి పుస్తకాల సంచి తెచ్చి అందించింది. పర్వాలేదులే చదువుకో అని వంటింటికేసి వెళ్ళిపోయింది. చిరంజీవి నిస్సహాయుడై సంచి ముందు వేసుకుని కూర్చున్నాడు. తండ్రి దగ్గర వాడికెక్కువ చనువు లేదు. పేచీ పెట్టడానికి, మార్చేయడానికి. బిక్కమొహం వేసి కూర్చున్న కొడుకుని చూస్తుంటే వెంకట్రావుకి జాలి వెయ్యలేదు. పిల్లలు చాలా క్రమశిక్షణతో పెరగాలని అతని అభిప్రాయం. పెద్దల్ని మాస్టర్లని గౌరవించాలి, తెలివితేటలతో చదువుకోవాలి, నియమం ప్రకారం ఆడుకోవాలి, అతిగా కూడా అల్లరి చేయకూడదు, మంచి మంచి అలవాట్లు నేర్చుకోవాలి. అలా పెరిగిన పిల్లలకు గొప్ప భవిష్యత్తు ఉంటుందని కూడా అతని నమ్మకం. కొడుకు అలాగే పెరుగుతున్నాడని ఇన్నాళ్లుగా నమ్ముతూ వచ్చాడు వెంకట్రావు. అదంతా అబద్ధమనుకుంటే నిజంగా మతిపోయినట్టే అయింది వెంకట్రావుకి. ఎందుకలా చూస్తావు? గుణితాలన్నీ రాయి ఆజ్ఞాపిస్తున్నట్లే అన్నాడు. చిరాగ్గా ఏదో పుస్తకం తిరిగేస్తూ కూర్చున్నాడు. పావుగంట గడిచిపోయింది. రాశావా అంటూ పలక చూచిన వెంకట్రావు తెల్లబోయాడు. పలకంతా ఖాళీ. ఏం ఎందుకు రాయలేదు అంటూ గదించాడు. చిరంజీవి వణికిపోతూ అన్నాడు, రావు నాన్న. వెంకట్రావు తీక్షణంగా చూశాడు. కొంతవరకు తనను అదుపులో పెట్టుకున్నాడు. సరే డిక్టేషన్ రాయ్ అంటూ చాలా తేలికైన మాటలేవో 10 వరకు చెప్పాడు. పలక మీదకెక్కినవే 4, అందులో 3 తప్పులు. మళ్ళా కొడుకు మొహంలోకి కోపంగా చూశాడు వెంకట్రావు. సరే లెక్కలేమైనా వచ్చునా? అడ్డంగా తల తిప్పాడు చిరంజీవి. పోని అంకెలైనా వచ్చునా? ఏది వింటాను, 20 వరకు అప్పగించు అన్నాడు. బిగుసుకుపోతున్న కంఠం పెగుల్చుకొని 1 2 ప్రారంభించిన చిరంజీవి 7 దగ్గర ఆగిపోయి ఏడుపు ముఖం పెట్టాడు. ఇంక రావా? అన్నాడు భయంగానే. నిన్ను బళ్ళో వేసి సంవత్సరం దాటిపోయింది. ఇప్పటికీ నీకు రవ్వంత చదువు కూడా అంటలేదు. ఇంతకాలం నువ్వేం చేసినట్లు నిలదీశాడు వెంకట్రావు. మీ పంతులు గారు సరిగ్గా చెప్పటం లేదా? అలా గొజ్జాలా తల ఆడించడం కాదు, నోరు తెరిచి మాట్లాడు. ఇంట్లో అమ్మ చెప్తుంది కదూ, మరెందుకింత బండవెదవ్వయ్యావు? చెప్పు, సరిగ్గా చెప్పు. నీకు చదువుకోవాలని లేదు కదూ, లేదు కదూ అంటూ రెట్టించాడు. లేదు నానా, భయం భయంగానే అన్నాడు చిరంజీవి. మరి మరి ఆడుకోవాలని ఉంది కదూ, గంతులెయ్యాలని ఉంది కదూ, చెప్పవేం? అవునాన్నా. వెంకట్రావుకి కోపం ఆగలేదు. చేతిలో ఉన్న ఇనుప కమ్మల పలకతో చిరంజీవి నెత్తిమీద బలం కొద్దీ కొట్టాడు. కెవ్వుమన్నాడు చిరంజీవి. పలక ముక్కలు జలజల రాలిపడ్డాయి. వెంకట్రావు కోపం ఇనుమడించింది. చదువు సందెలు మానేసి అడుక్కు తింటావు కదూ, రౌడీ వెధవ, గంతులెయ్యాలని ఉందా అంటూ చెల్లు చెల్లున చెంపలు వాయించాడు. కోపం తీరక జుట్టు పట్టుకుని ఊపుతూ వీపు మీద చెరుపులెట్టాడు. గొల్లుమంటూ ఏడుస్తున్నవాణ్ణి చిట్ట చివరకు కిక్కురుమనకుండా నోరు మూయించాడు. అదేమిటండి వాణ్ణి కొడుతున్నారా అంటూ పరిగెత్తుకు వచ్చిన లక్ష్మికి సంగతేమీ తెలియలేదు. దొడ్లో బామ్మగారితో మాట్లాడుతుంటే వాడు గొల్లుమన్నట్లు వినిపించింది. కొడుకు కేసి చూస్తూ ఇంక చాళ్లే చదువు పో అంటూ అరిచాడు వెంకట్రావు. చిరంజీవి తల్లి ఒడిలో మొహం పెట్టుకుని కుళ్ళి కుళ్ళి ఏడ్చాడు. అర్ధరాత్రి నిద్ర నుంచి కెవ్వుమంటూ లేచాడు చిరంజీవి. ఏమిట్రా ఏమైంది అంటూ దగ్గరికి వెళ్ళి వాడి ఒంటి మీద చెయ్యి వేసి ఉలిక్కి పడింది లక్ష్మి. అప్పటికప్పుడు థర్మామీటర్ తీసి చూసింది. 102 పైనే. లక్ష్మి గుండెలు దడదడలాడాయి. అబ్బాయి ఒళ్ళు జ్వరంతో పేలిపోతుందండి అంది భర్తనుద్దేశించి. వెంకట్రావు సమాధానం చెప్పలేదు. మర్నాడు మాత్రం డాక్టర్ని తీసుకురాక తప్పలేదు. 4 రోజులు తీవ్రంగా కాసింది జ్వరం. దాదాపు ఒక రకమైన స్థితిలోనే పడి ఉన్నాడు చిరంజీవి. మందు గ్లాసు పట్టుకోబోయి వదిలేశాడు. అమ్మా, ఈ చెయ్యి నొప్పెడుతుందమ్మా అన్నాడు దీనంగా చూస్తూ. లక్ష్మి పక్క సర్దుతానంటే లేవబోయి ఈ కాలు కూడా నొప్పొడుతుందమ్మా అన్నాడు బాధగా. ఆ తెల్లవార్లు లక్ష్మి చిరంజీవికి కాలు చెయ్యి నిమురుతూనే కూర్చుంది. ఆ సంగతి వెంకట్రావుకి చెప్పింది. వెంకట్రావు డాక్టర్కి చెప్పాడు. డాక్టర్ చిరంజీవికి ఎక్స్రేలు తీశాడు. చివరికి తేల్చి చెప్పాడు. అబ్బాయికి తలమింద ఏదో పెద్ద దెబ్బ తగిలింది. ఎడంవైపు నరాలు దెబ్బతిన్నాయి. కుడి భాగానికి వాతం వస్తుంది. అందుకే కాలు చెయ్యి. డాక్టర్ అదిరిపడ్డాడు వెంకట్రావు. దెబ్బ దెబ్బ వాడికేం దెబ్బ తగులుతుంది డాక్టర్ అన్నాడు కంగారుగా. చిన్నపిల్లలకి ఎన్ని దెబ్బలు తగులుతాయో ఎలా చెప్పగలం, కానీ పూర్ ఫెలో అంటూ సానుభూతి చూపించాడు డాక్టర్. అలా అనకండి డాక్టర్, వాడికి మా అబ్బాయికి మీరు వైద్యం చేసి బాగు చేయలేరా అన్నాడు ప్రాధేయపూర్వకంగా. తప్పకుండా ప్రయత్నిస్తాను అంటూ ఏవేవో కొత్త మందులు రాసిచ్చాడు. డాక్టర్ రాసిచ్చిన కొత్త మందులన్నీ వెంకట్రావు తెస్తూనే ఉన్నాడు. లక్ష్మి కొడుకు చేత తాగిస్తూనే ఉంది. చిరంజీవి కాలు చెయ్యి మాత్రం అవిటిగానే ఉండిపోయాయి. అమ్మా అమ్మా, నా చెయ్యి ఎందుకే ఇలా అయింది అంటూ గోల పెట్టాడు చిరంజీవి. వెంకట్రావు మతిపోయిన వాడిలా జుట్టు పీక్కున్నాడు. కొడుక్కి జ్వరం వచ్చిన దగ్గర నుంచి వెంకట్రావుకి అనుమానంగానే ఉంది. దెబ్బల భయంతోనే వాడు జ్వరం పడ్డాడని అయినా తనను తాను వంచించుకుంటూ తిరిగాడు. వాడు ఎప్పటిలా ఆరోగ్యంగా లేచి తిరుగుతాడని. కానీ వాడు అవిటివాడయ్యాడు. అందుకు కారణం తనే అయ్యాడు. భగవంతుడా, ఇంతకన్నా ఘోరం ఉంటుందా? కొడుకు చుట్టుపక్కల మసలకుండా తప్పించుకు తిరుగుతున్న వెంకట్రావు ఇంకా తనను తాను సముదాయించుకోలేక కొడుకు మంచం దగ్గరికి వెళ్ళాడు. చిరంజీవి మీదికి వంగి వణుకుతున్న పెదవులతో వాడి నుదుటి మీద నెమ్మదిగా ముద్దు పెట్టుకున్నాడు. మేలుక వచ్చిన చిరంజీవి తండ్రిని చూస్తూ భయంతో బిగుసుకుపోయాడు. వెంకట్రావు చిరంజీవి చేతిని తన చేతుల్లోకి తీసుకుని మృదువుగా నెమరసాగాడు. నొప్పిగా ఉందా నాన్న? భయంతో మాట్లాడలేకపోయాడు చిరంజీవి. మాట్లాడమ్మా, నిన్నెప్పుడూ కొట్టను, ఎత్తుకుని ఆడిస్తాను, షికారికి తీసుకెళ్తాను. నిజం నాన్న, నిజంగా నిన్నేమీ అనను అంటూ కన్నీళ్లతో కొడుకుని గుండెలకు హత్తుకున్నాడు. కొడుక్కి తన మీద పూర్తిగా నమ్మకం కలిగేటట్లా తన ప్రవర్తన మార్చుకున్నాడు. చిరంజీవి తండ్రిని రోజుకి 2-3 సార్లైనా అడుగుతూనే ఉంటాడు. నా కాలు చెయ్యి ఎందుకిలా అయిపోయాయి నాన్న? కారణం తెలిస్తే ఏమైపోతాడు చిరంజీవి. లక్ష్మికి కూడా తెలియకుండా దాచుకున్నాడు. ఎన్నాళ్ళిలా గుండెల్లో బరువు, ఎన్నాళ్ళిలా మనసులో బాధ, ఎన్నాళ్ళిలా దాచుకోగలడు? తన వల్ల కాదు. వెంకట్రావు ఉలిక్కిపడ్డవాడిలా లేచాడు. బాగా చీకటి పడిపోయింది. లక్ష్మి అంటూ గదిలోంచి బయటికి వచ్చాడు. బాబు ఏం చేస్తున్నాడు లక్ష్మి అన్నాడు. తల దువ్వుకుంటూ వచ్చింది లక్ష్మి. నిద్రపోతున్నాడు. అదేం మీరెలా ఉన్నారు? ఒంట్లో బాగాలేదా అంది తెరిపారా చూస్తూ. నువ్విలా రా లక్ష్మి. లక్ష్మి దగ్గరికి వచ్చింది. బాబు మళ్ళా ఏమైనా అన్నాడా? 2 బిస్కెట్లు పెడితే తిని నిద్రపోయాడు దీర్ఘంగా నిట్టూర్చాడు వెంకట్రావు. వాణ్ణి కుంటివాడని వీధిలో పిల్లలు వెక్కిరించారంట. ఏడుస్తూ వచ్చేశాడు. లక్ష్మి విచారంగా అంది. ఇలా జరుగుతుందని ఎన్నడూ అనుకోలేదు. భగవంతుడికి జాలి లేకపోయింది. పసివాడి మీద పగపట్టాడు. లక్ష్మి దీనంగా చూశాడు వెంకట్రావు. భర్త మొహంలో అలాంటి దైన్యాన్ని ఎన్నడూ చూడలేదు. లక్ష్మి, ఎవరి ప్రమేయం లేకుండా చిరంజీవిని భగవంతుడే అవిటివాణ్ణి చేస్తే మనము బాధపడాల్సిన అవసరం లేదు లక్ష్మి. కానీ భగవంతుడా ఘోరం చెయ్యలేదు లక్ష్మి. ఏమిటండి మీరంటున్నది? ఆశ్చర్యంగా అంది లక్ష్మి. నేను చేశాను నిజం లక్ష్మి. చిరంజీవిని నేనే కుంటివాణ్ణి చేశాను. ఆ రోజు నీకు గుర్తుందా? వాడికి చదువు చెప్పాలని కూర్చున్న రోజు కోపమాపుకోలేక పలకపెట్టి నెత్తిమింద నా శక్తి కొద్దీ కొట్టాను. కెవ్వుమన్నాడు. నా దెబ్బల భయానికే జ్వరం తెచ్చుకున్నాడు. నేను కొట్టిన దెబ్బలకే తలలో నరాలు దెబ్బతిన్నాయి. అవిటివాడయ్యాడు. నాన్నా, కాళ్ళు చెయ్యి ఎందుకిలా అయిపోయాయి నాన్నా అని వాడడుగుతుంటే నేనేం చెప్పను? వాడికెన్ని ఆశలున్నాయి లక్ష్మీ! అవేవీ తీరేవి కావని వాడికెలా చెప్పను లక్ష్మీ? వెంకట్రావు దాదాపు ఏడుస్తూనే లక్ష్మి చేతులు పట్టుకున్నాడు. నన్ను క్షమించానను లక్ష్మీ! భగవంతుడు క్షమించడు. నువ్వైనా క్షమించు లక్ష్మీ! లక్ష్మి ఎంతోసేపు మాట్లాడలేకపోయింది. చివరికి నిర్లిప్తంగా చూస్తూ అంది. పసిబిడ్డ భవిష్యత్తు అంధకారమయం చేసిన మిమ్మల్ని క్షమించడానికి నేనెవ్వర్ని? భగవంతుడెవరు? లక్ష్మి అయోమయంగా చూశాడు వెంకట్రావు. క్షమతోనే మీ పాపాన్ని కడుక్కోవాలని చూస్తే అటువంటి క్షమ చిరంజీవి నుంచే లభించాలి మీకు. మిమ్మల్ని క్షమించే శక్తి వాడికే ఉంది. కానీ కానీ చిరంజీవి క్షమ నాకు లభిస్తుందా లక్ష్మీ? అన్నాడు వెంకట్రావు దీనాతి దీనంగా చూస్తూ. వాడు నన్ను క్షమిస్తాడా?